Audio Jungle.
BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మంగళవారం కలెక్టర్ ఎం శ్యాంప్రసాద్ని కలిసి ఆర్డీఓ సువర్ణపై వీఆర్ఓలు చేసినటువంటి ఫిర్యాదులో ఎటువంటి వాస్తవం లేదని రాయలసీమ బీసీ సంఘాల అధ్యక్షులు కొట్టాల శ్రీరాములు మరియు రైతులు కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్కు వినతి పత్రం సమర్పించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ వీఆర్ఓలు వారిపై స్థాయి అధికారుల ఆదేశాలను సక్రమంగా నిర్వహించడం లేదని, వీఆర్ఓలు ప్రజలను ఇబ్బంది చేస్తున్నారని ఆయన తెలిపారు. వీరు ఉండేది రైతులకు మరియు ప్రభుత్వానికి వారధులుగా ఉండాలే తప్ప ప్రజలను ఇబ్బంది పెట్టకూడదని ఆయన అన్నారు. ప్రభుత్వ కార్యాలయానికి వచ్చినటువంటి రైతులు ప్రజలకు అందుబాటులో ఉండి సమస్యలను పరిష్కరించాలని అన్నారు. వీఆర్ఓలకు వచ్చినటువంటి సమస్యలను పై స్థాయి అధికారుల దృష్టికి తీసుకెళ్లడం తప్పులేదని, దీన్ని వేరే దురుద్దేశంగా కాదని తెలిపారు. విషయాన్ని మంచితనంగా భావించి కలెక్టర్ ఫిర్యాదు చేయడం జరిగిందని అన్నారు. అయితే ఈ వీఆర్ఓలు ప్రజలపై చూపిస్తున్నటువంటి నిర్లక్ష్యాన్ని గుర్తించి ఆర్డీఓ సువర్ణ పలుమార్లు హెచ్చరించారు. వీఆర్ఓలు మాత్రం తన పనులు తాను చేసుకుంటూ పోతున్నారు.
80 సెంట్లు వచ్చింది, 50 సెంట్లకి ఇచ్చేది, 50 సెంట్లు 80 సెంట్లకి ఇచ్చేది, ఆన్లైన్ ఎక్కించేది, అనేక మంది సమస్యలు తిప్పుతున్నారు. మండలాలు కూడా రెవెన్యూలు ఎక్కడ ప్రాబ్లం ఆ వీఆర్ఓ సరిగ్గా పని రాకపోవడం కొంత, రెండోది ఎంఆర్ఓలు ఆ అధికార వాళ్ళకు లొగ్గి కాదనలేక చేయడం, దానివల్ల ఎంతమంది పేదలు తిరుగుతున్నారంటే పాపం
వాళ్ళ హక్కులు ఉన్నా కూడా
సఫర్ అవుతున్నారు మేడం చాలా వరకు.
ఎంత సఫర్ అవుతారో ఎవరు చెప్పుకుంటారు పాపం.
ఎంఆర్ఓ గారు స్టాండర్డ్ గా ఉండే వర్క్ గ్రౌండ్ లెవెల్ చేస్తే మీ దగ్గర వరకు సమస్య రాదు.
ఇప్పుడు మా ఇంట్లో వచ్చి వీఆర్ఓలు చెప్తే తప్ప తెలియదు
నేను అలా చేయిస్తున్నానా లేకపోతే బాధ.
నేను చెప్తాను మేడం చెప్తాను కదా.
అదే
బయట అంతా మేడం బాగా పని చేస్తుంది బయట.
ఏదో మొత్తం పైన బాగా చేస్తాను, సంతోషము ఉన్నంత వరకు ఏం
నేను ఉంటాను కదా, అదే మనం నాకు
రండి రండి, ముందుకు రండి. అదే అదే కూర్చున్నారా? చెప్పండి.
బయట అమ్మాయి బాగా చేస్తాను పని, ఒక బీద సరిగే బాగా కాపాడుతాను కూడా అన్ని.
కదా.
100 మంది కాదు, మా 1000 మంది అనుకుంటున్నారు. నిన్నంత యారన్నాను మేడం మహాతల్లి బాగా పని చేస్తుంది, కరెక్ట్గా చేస్తుంది.
అంటే మీ అందరి దీవెనలేనండి, మీరే మార్కులు వేయాలి నాకు.
అవును, బాగా చేస్తాను.
బాగా
మీ అంటే మేము ఉంటాం మేడం.
తప్పకుండా నేను చెప్తామా.
అంటే సమస్యలు
నేను కూడా గత 2 సంవత్సరాల నుంచి కంప్లైంట్ చేసుకుంటున్నా. నత్తనడక నడుస్తూ ఉండేది. మీ దగ్గర మీ దృష్టికి తీసుకొచ్చిన తర్వాతే నాకు ఒక నమ్మకం కలిగింది మేడం.
అంతే.
ఇన్ని రోజులు ఒక సోల్జర్గా ఉన్నా కూడా నాకు న్యాయం జరగలేదని బాధ ఉండేది. మీ దగ్గరకు వచ్చిన తర్వాత నాకు న్యాయం జరుగుతుందనే నమ్మకం గట్టిపడింది మేడం.
బాధమ్మా.
చాలా చాలా కృతజ్ఞతలు.
వాళ్ళు చేసే దానిపైన ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు చెప్పే సరిగా రాకపోయినా అర్థం చేసుకునేది అధికారులు.
అవును.
చాలా మంది చేసుకోలేక సరే వాళ్ళు అని చెప్పి కానీ అట్లా కాదు, ఎక్కడ ఉంది, ఏం లోపం, ఏం పరిష్కారం అడుగుతున్నావు కదా, అది చాలా అందరికీ హ్యాపీ జనాలు.
రైట్.
అదే
మాటలు అంటే ఉంటారు కదా, వింటున్నాం కదా, బాగా పనిచేస్తాను.
మేడం మేడం
ఆధార్ కార్డు తీసుకున్నారు ఇతను?
మేడం, చిన్న రిక్వెస్ట్ మేడం. మీ వెనక ఎవరు లేరని బలము బాధ్యతలు అవసరం లే. మా బలమే మీకు మీ వెనక ఉంటాం మేడం. ఇబ్బంది ఏం లేదు.
నిజం
మేము కక్ష కట్టుకున్నాము ఒకటి కాదు, డైరెక్ట్ సీఎం గారితో కూడా మాట్లాడే కెపాసిటీ మాకు ఉంది మేడం.
మేడం.
సీఎం గారితో కూడా మాట్లాడే కెపాసిటీ మాకు ఉంది. లోకేష్ తో మాట్లాడి ఇప్పుడే కాన్ఫరెన్స్ మాట్లాడి మాట్లాడేస్తారు మేడం.
రవి చాలా సీనియర్ శిష్యుడైనా చాలా సీనియర్ మా పార్టీలో. మాకు మేమంటే చాలా గౌరవం. ముందు నుంచి కూడా డైరెక్ట్ గా ఎమ్మెల్యేలు మంత్రులు చాలా మంది చూసినాం.
మీకు లైవ్ లో మాట్లాడించి మీకు కాన్ఫరెన్స్ కూడా కలపమంటే కలుపుతాను, నాకు కెపాసిటీ ఉంది.
దాదాపు 40 ఏళ్ళు మేము
అయ్యో అయ్యో అయ్యో, అలా కాదు.
అట్లా కాదు మేడం, మీరు భయపడద్దు మేడం, మా వెనక మీరు ఉన్నారు అంతేను.
ఒకటి అదేనండి, నాకు ఏంటంటే మీ అందరి ప్రాబ్లమ్స్ సాల్వ్ అవ్వాలి.
మీరు అంతే, మాకేమొద్దు, మాకేం అవసరం.
మీరందరూ ఆప్యాయంగా నన్ను అమ్మాయి అమ్మాయి అంటారా లేదా? నేను మీ ఇంట్లో నిజంగా అమ్మాయి లాగానే నేను పని చేసుకుంటాను.
మా కూతురు లెక్కనే ఉంటావు తల్లి నువ్వు.
చేస్తాను.
మా కూతురు లాంటి దానివే అనుకుని నీ దగ్గర అమ్మాయి అని నేను అందుకే అమ్మ అమ్మ అంటున్నా.
మా బిడ్డ అట్లా ఏమైనా చేస్తాను, ఇస్తాము చాలా.
ఎందుకంటే నిజంగా నా కూతురు లాంటిది అట్లనే గుర్తుకొస్తాను.
అన్నయ్య చైర్మన్ గా పనిచేశాడు, ఎంతమందిని ఆదివారం చూసింటాడు, కానీ ఎంత రెస్పెక్ట్ గా ఇంత వండుకొని మాట్లాడినా అంటే ఆప్యాయం మీకు ఉండదు అది.
ఆయన కాదా MLA candidate madam, Congress first Congress MLA candidate, MLA candidate అయినా
నిజం అవునా? అవునా?
కాంగ్రెస్ ఎమ్మెల్యే.
మేమంతా కష్టపడి పనిచేసి పాపం ఎమ్మెల్యే క్యాండిడేట్, సర్పంచ్గా, మున్సిపల్ చైర్మన్ గా
అందుకే నేను అంటాను, ఎంత నమ్మకము, ఎంత
అయితే మీరు చెప్పాలి, బాగా చేస్తున్నామా?
గంగన్న అని నేను ఫస్ట్ కాంగ్రెస్ లో ఫస్ట్ ఈరోజు కలెక్టర్ గారిని కలిసి కొంతమంది రైతులు, మేమంతా రాయలసీమ బీసీ ఐక్యవేదిక తరఫున రైతులు అందరం కలిసి కలెక్టర్ గారికి మేము ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాం. ఏమంటే మొన్న విఆర్ఓలు అంటే ప్రజలు ముప్పు తిప్పలు పెట్టేటువంటి విఆర్ఓలు అందరూ పోయి ఒక కలెక్టర్ కోటి ఇచ్చారు. వాళ్ళు ఒక ఆర్డీఓ నిజాయితీ గల ఒక అధికారి పైన వీళ్ళందరూ ఫిర్యాదు చేయడం జరిగింది. దాన్ని ఈరోజు మేము ఖండిస్తూ కలెక్టర్లతో కలిసి అయ్యా ప్రజలను అనేక ఇబ్బందులు, అనేక సమస్యలు సృష్టించి అనేక బాధలు పెట్టించి మీ కలెక్టర్ దగ్గర అయ్యా మీ దగ్గరకు వచ్చినా పని జరుగుతుంది, ఆ జేసీ గారి దగ్గర పోయినా వెంటనే పని జరుగుతుంది, ఆర్డీఓ దగ్గర పోయినా పని జరుగుతుంది, ఎంఆర్ఓ ఆఫీస్ పోయేలకు ఎందుకు ఆగిపోతున్నది, ఎందుకు సమస్యలు సృష్టిస్తున్నారు, దేనికోసం వీళ్ళు సృష్టిస్తున్నారు, డబ్బుల కోసం ప్రజలు పీడిస్తున్నారు, రైతులు బాధ పెడుతున్నారు, పని చేయకుండా మీ అధికారాన్ని అడ్డపెట్టుకొని మీకు వచ్చి జీతాలు కాకుండా ప్రజలు రైతులను బాధ పెట్టే విధంగా ఈ జిల్లాలోనే కాదు రాష్ట్రంలో కూడా జరుగుతుంది. దీనిపైన కూడా మొత్తం పైన ప్రక్షాళన జరిగి రెవెన్యూని ప్రక్షాళన చేసి అవినీతి ఎంఆర్ఓ ఆఫీసులో జరుగుతున్న స్టాఫ్లు ఎవరైనా సరే, ముఖ్యంగా విఆర్ఓలను అవినీతి పరులైన విఆర్ఓలను గాడి పెట్టాలని చెప్పి ఈరోజు కలెక్టర్ గారికి విన్నపించుకున్నాం. ఆయన కూడా సానుకూల స్పందించినాడు. మొన్న ఆర్డీఓ గారు కూడా ఇదే కొన్ని నెలలుగా సంవత్సరాలుగా కొన్ని మండలాల్లో వీఆర్ఓలకు ఎంఆర్ఓలు పనిచేస్తే పనితీరు సరిగా లేక వాళ్ళ సమాధానం సరైన సమాధానం ఇవ్వకపోతే వాళ్ళని మందలించడంలో తప్ప వ్యక్తిగత విషయాల్లో ఆర్డీఓ గారు కానీ లేదా వాళ్ళకి కానీ ఏమీ లేవు. వాళ్ళను సీరియస్గా మీరు పని చేయకపోతే మీరు ఇబ్బంది పడతారని తీవ్రంగా దండించినందుకు ఆమె పైన కలెక్టర్ దగ్గర మీరు పోయి ఫిర్యాదు చేయడము, మేము ఈరోజు రైతులందరూ కూడా దానిపైన మేము ఖండిస్తున్నాము. మీరు వీఆర్ఓ తప్పు చేసంటే నిజాయితీ గల వీఆర్ఓలకు మాకు సంబంధం లేదు. మేము మీకు అభినందిస్తున్నాం. ఈ ప్రజలను ముప్పు తిప్పలు పెట్టే వీఆర్ఓలను పూర్తిగా జిల్లాలో కౌన్సిలింగ్ ఇచ్చి ఈ ప్రజలకు న్యాయం చేయాలని చెప్పి మేము మీ మీడియా ద్వారా మేము మీ విన్నవించుకుంటున్నాం.